దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన బుద్ధి మంచిదైతే మనకి ఆశీర్వాదం కలుగును అని పవిత్రమైన బైబిల్ గ్రంథం ఈరోజు మనకి సెలవిస్తూ ఉంది. ఎందుకంటే నీవు ఒకరి పట్ల మంచిగా ఆలోచించినప్పుడు నీకు మంచి జరుగుతుంది. వారు మంచివారైనప్పటికీ నీవు చెడ్డ ఉద్దేశంతో, చెడు దృష్టితో, చెడు స్వభావంతో వారిని చూసినట్లయితే నీవు వారికి హాని చేయవచ్చు. ప్రియ సహోదరులారా, వీటన్నిటినీ నీవు జయించాలంటే నీ బుద్ధి మంచిదై ఉండాలి. ఎందుకంటే స్వార్థపూరితంగా ఉన్నా లేదంటే విషపూరితంగా ఉన్నా అది నీకు ఎప్పటికైనా సరే ప్రమాదం. ఎందుకంటే విలువైన ఆశీర్వాదాల్ని పొందుకోనివ్వకుండా నీ యొక్క దుర్బుద్ధి అనేది నీకు సహాయపడుతుంది. ప్రియ సహోదరులారా, ఆనాడు సొలొమోను మహారాజు దేవుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకోమన్నప్పుడు స్వప్నంలో నాకు నా తండ్రి పరిపాలించిన రాజ్యాన్ని పాలించే జ్ఞానం మాత్రం అడిగాడు. అంత మంచి బుద్ధితో దేవుడు అతన్ని మెచ్చుకుని శత్రువుల మీద విజయం కానీ దీర్ఘాయుష్యం కానీ అడగలేదు, కానీ జ్ఞానం మాత్రం అడిగాడు. దాంతోపాటు అతనికి ఎంత ఆశీర్వాదాన్ని ఇచ్చాడో మనం పవిత్రమైన బైబిల్ గ్రంథంలో చూసాం. సొలొమోనుకి ముందే కానీ సొలొమోనుకి తర్వాతే కానీ అటువంటి రాజుని మనం చూడలేదు. అంత ఐశ్వర్యం, అంత ఘనతని అతనికి ఇచ్చాడు. మరి ఇదంతా ఎలా సాధ్యపడింది? వారు ఆలోచించే ఆలోచన విధానాన్ని బట్టే ఇది సాధ్యపడింది. ప్రియ సహోదరులారా, ఎదుటివారి మేలు ఓర్చలేని స్వభావాన్ని కలిగి ఉన్నారేమో ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే మీకు తెలియకుండానే ఎదుటివారి పట్ల మీకు స్వార్థం, అసూయ కలుగుతూ ఉన్నాయా? వాటిని ఇప్పుడే మీ హృదయంలోంచి తీసివేయండి. ఎందుకంటే దేవుడు అందరినీ ప్రేమించాడు. పేదవారిని, ధనికుల్ని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించాడు. దేవుడు కొందరిని మాత్రం ప్రేమించాడు అని చెప్పబడలేదు. దేవుడు అందరినీ ప్రేమించాడు. ఆయన అందరికీ ప్రభువు కూడా. మనం కూడా ఆయన బిడ్డలమై జీవిస్తున్నప్పుడు ఆయన మాదిరిని మనం అలవర్చుకోవాలి. పవిత్రమైన దేవుని సన్నిధిలో వాక్యాన్ని వింటూ ఆ వాక్యం ద్వారా మీ యొక్క హృదయాల్ని సరిచేసుకోవాలి.
దేవుని బిడ్డలు అనుసరించిన మార్గాన్నే మనం కూడా అనుసరించాలి. వారు సన్మార్గంలో పయనించి ఎటువంటి ఆశీర్వాదాలను పొందుకున్నారో మనం తెలుసుకున్నాం. నీతిగా నిజాయితీగా జీవించి పవిత్రమైన హృదయంతో దేవుణ్ణి సేవించి ఆయన సన్నిధిలో పాటలు పాడుతూ ఆయన సన్నిధికి దూరం కాకుండా ఆయన సన్నిధికి దగ్గరగా ఉంటూ మీ యొక్క పవిత్రమైన సాక్ష్యాన్ని దేవుని యొక్క సమాజం ఎదుట పంచుకుంటూ పవిత్రంగా జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చేసే ప్రతి పని కూడా దేవుడు గమనిస్తున్నాడు అన్న సంగతిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు పాపం చేయాలి అని అనుకున్న పాపాన్ని చేయలేరు. ఆయన యందు భయభక్తులు మిమ్మల్ని పాపం చేయనివ్వకుండా ఆపుతాయి. ఎందుకంటే దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి అంటే పరిశుద్ధంగానే వెళ్ళాలి. మనలో పాపము అపవిత్రత ఉంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళలేం, దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. కాబట్టి ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధుల వలె ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నాడు. ఆయన కోరుకున్నట్టుగా మీరందరూ పవిత్రమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఎంత పవిత్రంగా ఉందామనుకున్నా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక గలిబిలి మమ్మల్ని వెంటాడుతూ ఉంది నాయన. మాలో ఉన్నటువంటి ప్రతి విధమైన అపవిత్రతని మా నుంచి తొలగించండి. మాకు మీ కృప చూపించండి ప్రభా. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించండి తండ్రి. ఎటువంటి పాపం మమ్మల్ని ఏలనివ్వకుండా పాపపు బానిసత్వం నుంచి మాకు విడుదల అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, పవిత్రంగా జీవించాలని, మీకు ఇష్టానుసారంగా బ్రతకాలని ఆశపడుతున్నారు, వారందరికీ మీ కృప చూపించండి. మీ పవిత్రమైన ఆరాధనలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో కొన్ని వేల కోటాను కోట్ల సంఘాల్లో ఈరోజు ఆరాధన జరుగుతుండగా మీ కృప చూపించండి. ఒట్టి కుండలుగా వచ్చిన వారిని నిండు కుండలు చేసి దీవించి పంపించండి ఆయన. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, ప్రతి విధమైన మానసిక సమస్యల నుంచి విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ దీవెనలతో మీ బిడ్డలందరినీ నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని వారికి అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాక్యాన్ని మేము ప్రతిరోజు కూడా చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలు మేము గ్రహించుకుని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ కల్పించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.